రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారు చనిపోయారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది ఏ తండ్రికి రాని ఒక దుఃఖమని చెప్పుకోవాలి. 38 సంవత్సరాలకు ఇద్దరు పిల్లల్ని, తన భర్తని, అలాగే తన తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని మొత్తాన్ని అనాథలుగా ఒంటరి చేసేసి ఆవిడ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవటం నిజంగా ఏ తండ్రి తల్లి తట్టుకోలేని ఒక తీవ్రమైన దుఃఖం అనే చెప్పాలి. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే గాయత్రి గారు ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పట్లో రాజేంద్ర ప్రసాద్ గారికి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఆవిడ తల్లిదండ్రుల్ని ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత గాయత్రి గారితో రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడడం మానేశారు. ఈ విషయాన్ని రాజేంద్ర ప్రసాద్ గారే ఒక సినిమా ఈవెంట్లో చెప్పడం జరిగింది. అయితే చాలా రోజులు ఆవిడ అంటే చనిపోయే ముందు వరకు కూడా రాజేంద్ర ప్రసాద్ గారికి తన కూతురికి మాటలు లేవని చాలామంది అపోహపడుతున్నారు. కానీ రాజేంద్ర ప్రసాద్ గారికి అలాగే తన కూతురికి స్టార్టింగ్లో అంటే పెళ్ళైన కొత్తలో ఒక బాబు పుట్టే వరకు మాత్రమే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి, మాటలు రాకపోకలు లేవన్నమాట. అయితే ఆ తర్వాత మాత్రం ఒక బాబు పుట్టిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు తన కూతురుతో చాలా ప్రేమగా ఉండేవారు. అయితే కూతురు ఎక్కడా కూడా కష్టపడకూడదని చెప్పేసి ఆయన తన ఇంటి పక్కనే 3 కోట్ల రూపాయలు వెచ్చించి ఒక పెద్ద విల్లా కొన్నట్టు రాజేంద్ర ప్రసాద్ గారి స్నేహితుడు చెప్పినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఆ 3 కోట్ల రూపాయల ఇల్లు విలువ చాలా పెరిగింది, దాదాపుగా 18-20 కోట్లు అయిపోయింది. అంతేకాకుండా రాజేంద్ర ప్రసాద్ గారు రోజు తన కూతురికి తన ఇంటి నుంచే మధ్యాహ్నం పూట భోజనం పంపిస్తూ ఉండేవారట. కారణం ఏంటి అంటే ఇంటి భోజనం అన్నా అమ్మ చేతి వంట అన్నా గాయత్రి గారికి చాలా ఇష్టమట. అందుకనే రాజేంద్ర ప్రసాద్ గారు పంపించేవారట. అయితే ఆయన ఎప్పుడూ కూడా కూతురి విషయంలో అన్యాయం చేయలేదు. కానీ కొంత ప్రేమ వివాహం చేసుకున్నాక బాధపడ్డారు అన్న మాట మాత్రమే నిజం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ గారికి కొడుకన్నా కూతురన్నా పంచప్రాణాలు, కానీ కూతురంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారికి తన 10 ఏళ్ల వయసులోనే తన కన్న తల్లి పోయింది. ఆ తర్వాత నుంచి తను ఆడపిల్ల కోసం చాలా ప్రయత్నించారు. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఇక ఆ ఆడపిల్లలోనే తను తన అమ్మని చూసుకుంటూ ఉండేవారు. అందుకనే నాకు ఎప్పుడు ఆడపిల్లలంటే ప్రత్యేకమని చెప్తుండేవారు.